Audio Jungle.
నిన్న ప్రెస్ మీట్లో మాజీ మంత్రి రోజా మాట్లాడుతుంది. అసలు రోజాకి తిరుమలలో జరిగిన కల్తీ గురించి మాట్లాడే నైతిక హక్కు రోజాకు ఉందా అని చెప్పి నేను రోజాని ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే అమ్మ తల్లి రోజా, చంద్రబాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే నైతిక స్థాయి నీకు లేదు. నిన్ను ప్రజలు ఓడగొట్టారు. నువ్వు తిరుమలలో లెటర్లో ఏ విధంగా అమ్ముకున్నావో దర్శనానికి అన్నీ కూడా సోషల్ మీడియా వేదికగా మేమందరం కూడా చూసాం. తిరుమలలో లెటర్లు అమ్ముకుని సంపాదించుకున్న వ్యక్తులు మీరు. ఇవాళ మీరు తిరుపతిలో జరిగిన కల్తీ లడ్డు గురించి మాట్లాడుతున్నావంటే నీకు అసలు వివేకం అనేది ఉందా? హిందూ మతాన్ని కించపరిచే విధంగా చేసిన వ్యక్తులు మీరు. ఇవాళ రోజా స్థాయి ఏంటి? రోజా సినిమాల్లో జబర్దస్తుల్లో నటించే రోజా ఇవాళ వేషాలు వేసుకుని నటించే రోజా చంద్రబాబు గారిని మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి కాళ్ళు కడుక్కోవాలంట చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. అసలు నువ్వు మాట్లాడే మాటకి ఏమన్నా అర్థం ఉందా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా తిరుమలలో కల్తీ చేసి మీ అందరినీ దాచుకోండి దోచుకోండి అన్న రీతిలో సంపాదించుకున్న రెండు వందల యాభై కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని లూటీ చేశారు. అసలు పాలే లేకుండా మరి అక్కడ నెయ్యి ఏ విధంగా వచ్చిందో ప్రజలెవరికీ అర్థం కావట్లా. సిట్టు విచారణలో మరి కల్తీ జరిగిందని చెప్పి రోజు సోషల్ మీడియా రూపేణ కానీ మీడియా రూపేణ కానీ చూస్తున్నాం మనం, పేపర్లలో కానీ అన్నింటిలో కానీ. అవన్నీ నీ కంటికి కనపడతలేదా రోజా? ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చాతుర్మాస దీక్ష చేశారు, ప్యాకేజీ అని చెప్పి మాట్లాడుతున్నావు. ప్యాకేజీ నువ్వు జగన్మోహన్ రెడ్డి దగ్గర తీసుకుని మాట్లాడేది నువ్వు. నిన్ను ప్రజలు ఓడించినా నువ్వు తిరుమలలో లెటర్లు అమ్ముకుని ఆ తిన్న విశ్వాసానికి నువ్వు మాట్లాడుతున్నావు. ఇవాళ చంద్రబాబు గారి కృషితో ఈ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతోంది. ఇవాళ పెట్టుబడులు తెచ్చి నీ పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో, నీ పరిపాలనలో ఇవాళ రాష్ట్రం నుంచి పెట్టుబడులు పెట్టే వాళ్ళందరూ కూడా పారిపోయి వెళ్ళిపోయారు. ఇవాళ మళ్ళీ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేలా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఎంత కష్టపడి మరి కంపెనీలు తెచ్చి యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అందుకనే మీకు ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చారు. పదకొండు సీట్లు ఇచ్చినా కూడా మీరు బుద్ధిరాల భగవంతుడి దగ్గర మీరు అన్యాయం చేసి తిరుమలలో పవిత్రతను నాశనం చేశారు. కాబట్టే రోజా అమ్మా తల్లి నీకు పదకొండు సీట్లు ఇచ్చారు, అది ఒకటి గుర్తుపెట్టుకో. అంతేగాని నువ్వు చంద్రబాబు గారి గురించి, పవన్ కళ్యాణ్ గురించి విమర్శలు చేసే స్థాయి నీకు లేదు. నువ్వు మళ్ళీ కనుక విమర్శలు చేస్తే ప్రజలు నీకు గట్టిగా ఇంకా గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు తిరుమలలో జరిగిన కల్తీ లడ్డు స్పష్టంగా తేటతెల్లమైంది సిట్టు విచారణలో. దానికి ప్రభుత్వ పరంగా ఏం చేయాలో అవన్నీ కూడా చట్టం తన పని తాను చేస్తూ పోతుంది. కాబట్టి నువ్వు పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని విమర్శించే నైతిక స్థాయి నీది కాదని చెప్పి నేను నిన్ను హెచ్చరిస్తున్నాను.
నిన్న రోజా గారు తిరుపతి దేవస్థానం లడ్డూలో కల్తీ జరగనట్టుగా, అసలు స్వచ్ఛమైన నెయ్యి వాడినట్టుగా ఆమె నిన్న చెబుతుంటే మేము ఆశ్చర్యపోయాం. దాంట్లో చాలా కల్తీ జరిగిందని మా నాయకులందరూ చెప్పడం జరిగింది. కేంద్రం నివేదికలో, సిట్ నివేదికలో కూడా పూర్తిగా వివరాలన్నీ సేకరించి దాంట్లో ఏముందంటే అసలు ఆవు నెయ్యి అనేది లేదని నిర్ధారణ అయింది. వీళ్ళు ఏమంటారు, దాంట్లో గొడ్డు నెయ్యి లేదా వగేరా వగేరా కలిపారు అన్నారు, అది లేదు కదా, ఆ మాట రాలేదు కదా, ఇంకా దాన్ని కలపనట్టే అని అర్థం చేస్తున్నట్టుగా జనాలకి ఇంకో రకంగా రివర్స్ గేర్లో చెప్తున్నారు. మీరు ఈ మీ రివర్స్ గేర్ చాలా కాలం చూశారు వాళ్ళు. ఇంకా జనాలందరికీ మీ మాయ మాటలు అర్థమైపోయింది. అందువల్ల మీరు ఉన్న విషయాన్ని ఒప్పుకోండి. తప్పు జరిగినప్పుడు ఒప్పుకున్నారనుకోండి, ఆ తప్పుతో సరిపోద్ది. అంతేగాని తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, ఒక తప్పుని వంద తప్పులు చేసి ఇంకా దొరికిపోతున్నారు మీరు. అసలు తిరుపతి దేవస్థానం అంటే ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఎవరు ఉన్నారంటే అది తిరుపతి దేవస్థానానికే. ఆ వెంకటేశ్వర అంటే కలియుగ దైవం. అందువల్ల ఆ కలియుగ దైవ కైవ కలియుగ దైవం జోలికి వెళ్ళమాకండి. ఎందుకంటే చాలామంది భూస్థాపితం అయిపోయారు ఆయన జోలికి వెళ్ళి. దయించి మీరందరూ సుఖశాంతులతో ఉండాలంటే మన వెంకటేశ్వర గారిని గౌరవిద్దాం, భక్తుల్ని మనోభావాలు దెబ్బతినకుండా చూద్దాం అని తెలియజేస్తూ జై హింద్.
Audio Jungle.